Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ కొబ్బరి పాలు చికెన్ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి కొబ్బరి పాలు వేసి చికెన్ చేయండి, టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. ఇన్నాళ్ళు వండిన చికెన్ ఒక ఎత్తు అయితే ఈ చికెన్ ఒక ఎత్తు అనమాట, అంత రుచిగా ఉంటుంది. ముందుగా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, కొత్త వాళ్ళైతే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు ముందుకెళ్తాయి. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా చికెన్ తీసుకొని క్లీన్ చేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. చూసారు కదా. తర్వాత కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. సాల్ట్ స్పూన్నర వేసాను, కారం నేను నాలుగు స్పూన్లు వేసానండి. ఇది కేజీ పావు చికెన్ అనమాట. చూసారు కదా, మొత్తం అంతటికి ఉప్పు కారం పట్టేటట్టు వేసుకోండి. ఇందులో గరం మసాలా వేయచ్చు, అలాగే వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసుకోవచ్చండి. నేను అవి ఏం వేయలేదు. ముందుగా ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కర్రీకి గిన్నె పెట్టుకొని అందులో ఐదు స్పూన్లు ఆయిల్ వేసి పచ్చిమిర్చి కరివేపాకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇలాగ చికెను మనం ముందుగా కారము ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. ముక్క బాగా ఊరుతుందండి. ఒక గంట సేపు ఉంచితే, గంట అవ్వకపోయినా ఒక అరగంట అయినా ఉంచుకోండి. చక్కగా ఊరి ముక్క చాలా బాగుంటుంది. మొత్తం చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవాలండి, ఆయిల్ తేలాలి, అంత బాగా ముక్క ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా ఆయిల్ ఎలా వచ్చిందో, అలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఉల్లిపాయలండి, ఒక్క పెద్ద ఉల్లిపాయ మిక్సీలోని కచ్చాపచ్చా కట్ చేసి కచ్చాపచ్చా చేసుకోండి. మరి ఎక్కువ పేస్ట్లా చేయకండి, అలా ఇలా చేసి ఇందులో వేసుకోండి. మరి మెత్త కాకుండా ముక్క ముక్కలుగా ఉండేటట్టు అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్గా అయితేనే బాగుంటుందండి, ఫ్రెష్గా నూరుకోండి. అలాగే కొబ్బరి పాలు ఒక కొబ్బరికాయలో చెక్క అండి, హాఫ్ చెక్క చక్కగా కూరలు కూర కానీ ముక్కలు కానీ తీసుకొని ఒక టీ గ్లాసు గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా ఆ కూరలో పాలన్నీ తీసుకోవాలండి. మనం ఈ వాటర్ వేస్తాం కాబట్టి పాలు చక్కగా వస్తాయి. అవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటీ అండి, మిక్సీ పట్టుకున్నాను, రెండు టమాటీలు అనమాట. అది కూడా వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొబ్బరి పాలు వేసేసుకోండి. వేసేసుకొని ఇది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి.
చక్కగా కొబ్బరి పాలు, ఉప్పు, కారము, మనం టమాటా వేసాం అది, వెల్లుల్లి అల్లం పేస్ట్ అన్నీ చక్కగా ముక్క పడుతుంది, మంచిగా టేస్ట్ వస్తుందండి. తర్వాత వాటర్ వేసుకోండి. ఒక గ్లాసుడు వాటర్ అయితే సరిపోతుంది. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వేసుకొని ఒక పది నిమిషాలు మీడియంలో పెట్టి బాగా ఉడకనివ్వండి. చూసారు కదా, ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి అయింది. ఆయిల్ చూడండి పైకి వచ్చేసింది. మన కూర రెడీ అయిపోయింది అనమాట. లాస్ట్లోని ఒక రెండు మూడు నిమిషాలు దించేస్తాం మన టైంలో. గరం మసాలా పొడి అండి, ఇంట్లో తయారు చేసిందని. ఇది జీలకర్ర, ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగి వేసి చేసిందండి ఇది. చూసారు కదా, ఇది చేసింది. ఒక పావు టీ స్పూ సారీ అర టీ స్పూను గరం మసాలా వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా భలే ఉంటుందండి వాసన అయితే గుమగుమలు ఆడిపోతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారండి ఆ స్మెల్లకే. ఎంత వేగ వండేసి పెట్టేస్తావా అంటారు, ఇంట్లో అంత గొడవ పెడతారు, అంత టేస్ట్ ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. నంబర్ మీరు ఒక్కసారి మీరు వండుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకోవాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్ కానీ, చపాతీకి కానీ, పుల్లక్క కానీ, అలాగే బటర్ నాన్కి కానీ, బిర్యానీ కానీ, వెజ్ బిర్యానీ కానీ సూపర్గా ఉంటుందండి. నేను అనడం కాదు, ఒక్కసారి మీరు ట్రై చేస్తే మీకే టేస్ట్ తెలుస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా అంటే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే మన వీడియోలు ముందుకెళ్తాయి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో వస్తా ఫ్రెండ్స్. Bye bye. తప్పనిసరిగా మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా అంటే కామెంట్ చేయండి, సరేనా? Thank you. Bye.